కోపం ఎంతటి ప్రమాదాన్ని తెస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం విశ్వామిత్రుడు వెయ్యి సంవత్సరాలు తపస్సు పూర్తి చేశాడు. అక్కడికి అప్పుడు ఇంద్రుడు వస్తాడు. మాట మాట వచ్చింది ఇద్దరి మధ్యలో. ఇంద్రుడు స్వర్గాన్ని తలదన్నే స్వర్గం సృష్టించాడు విశ్వామిత్రుడు. అదే త్రిశంకు స్వర్గం. అయితే పుణ్యాత్ములంతా ఇంద్రుడు ఉన్న స్వర్గానికే వెళ్తారు తప్ప విశ్వామిత్రుడు తన తపోశక్తిని దారపోసి సృష్టించిన స్వర్గంలోకి వెళ్ళరు. కొన్నాళ్లకు ఆవేశం నుండి తేరుకున్న విశ్వామిత్రుడు, అయ్యయ్యో తపశ్శక్తిని అంతా కోపం ఆవేశం వల్ల పోగొట్టుకున్నానే అని మళ్ళీ తపస్సు చేయడానికి వెళ్తాడు. మళ్ళీ వెయ్యి సంవత్సరాలు పూర్తయ్యాయి. ఈసారి ఇంద్రుడు తానే వెళితే సామరస్యంగా ఉంటుందని పెద్దగా స్పందించడని భావించి మేనకను పంపించాడు. తపస్సు నుండి లేచేసరికి మేనక ఎదురుగా వయ్యారాలు పోతూ నిలబడి ఉంది. మేనకను చూసిన విశ్వామిత్రుడు మోహితుడై వెయ్యి సంవత్సరాల పాటు మేనకతో ఉన్నాడు. అనంతరం మోహం పరవశం నుండి తేరుకున్న విశ్వామిత్రుడు తన తపోశక్తి వృధా అయినందుకు బాధపడి అక్కడి నుండి వెళ్ళిపోయి మళ్ళీ తపస్సు చేశాడు. ఈసారి కూడా వెయ్యి సంవత్సరాలు తపస్సు పూర్తయ్యే సమయానికి ఇంద్రుడు బాగా ఆలోచించాడు. ఈసారి నేను వెళ్ళినా మేనకని పంపినా ఉపయోగం ఉండదు, అందుకని వశిష్ఠుడిని ఎందుకు ఎదురు పడేలా చేద్దామనుకుని తపస్సు పూర్తయ్యేసరికి వశిష్ఠుడి ఎదురుగా ఉండేటట్టుగా చేస్తాడు. విశ్వామిత్రుడు వశిష్ఠుడిని చూసేసరికి అగ్గి మీద గుగ్గులా అయిపోయాడు. తీవ్రమైన కోపంతో విపరీతంగా తిట్టేశాడు. అయితే వెయ్యేళ్ల తపశ్శక్తి అంతా క్షణకాలంలో పోయింది. తపోశక్తి పోవటంతోనే తేరుకున్న విశ్వామిత్రుడు, అయ్యయ్యో ఎంత పొరపాటు చేశాను, తపశ్శక్తిని క్షణకాలంలో వృధా చేసేశానని బాధపడతాడు. ఇంద్రుడు ఎదురుపడినప్పుడు ఆవేశపడిన తపశ్శక్తి పోవడానికి చాలా కాలం పట్టింది. మేనక ఎదురుపడినప్పుడు మోహించినా కూడా తపశ్శక్తి పోవడానికి చాలా కాలం పట్టింది. కానీ కోపం రావడం వల్ల తపశ్శక్తి కేవలం క్షణకాలంలో హరించుకుపోయింది. కోపం అంత బలమైనది. ఒకరిని తిట్టి తెగ సంబరిపోతూ ఉంటారు చాలామంది. కానీ అలా తిట్టడం వల్ల తిట్లు పడ్డ వారి దోషాలు తొలగిపోతాయి. తిట్టిన వారి ఎంతో కాలం కష్టపడి సంపాదించుకున్న పుణ్యం క్షణకాలంలో హరించుకుపోతుంది. వెయ్యి సంవత్సరాలు ఇంద్రుడు నిగ్రహంతో చేసిన తపస్సే క్షణకాలంలో పోయినప్పుడు ఏ సాధనలు లేని సామాన్య జీవితం గడిపే సామాన్యుడి కోపం మహాపెద్ద శత్రువు. మంచి హరించుకుపోతే మిగిలేది చెడే. చెడు సంస్కారాలు ప్రబలమైతే మిగిలేది బాధ, దుఃఖం, అనారోగ్యం. కోపమే మహాశత్రువు. దీనిని దృష్టిలో పెట్టుకుని కోపం తగ్గించుకోండి అందరూ. ఎందుకంటే తన కోపమే తన శత్రువు అన్నమాట.